కందిలో సస్యరక్షణ ఈరోజు పుట్టపాశం మరియు తిప్పనూరు గ్రామాల్లో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా కర్నూలు ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ సుజాతమ్మ మొక్కజొన్న పంటలో కత్తెర పురుగు నివారణకు ఎమామెక్టిన్ బెంజోయేట్ 0.3 గ్రాములు ఒక లీటర్ నీటిని కలిపి మొక్కల సుడుల్లో వేసుకోవాలని తెలిపారు. అలాగే జింకు లోప నివారణకు జింక్ సల్ఫేట్ 0.3 మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటిని కలుపుకొని పిచికారీ చేసుకోవాలని తెలిపారు. ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయ సంచాలకులు ఎస్ మహమ్మద్ ఖాద్రి కంది పంటలో మారుకా మచ్చల పురుగు నివారణకు నోవాలారెన్ 1 మిల్లీలీటర్ ఒక లీటర్ నీటిని కలిపి పిచికారీ చేసుకోవాలని తెలిపారు. గోనెగండ్ల మండల వ్యవసాయ అధికారిని శ్రీమతి హేమలత పప్పుశనగ పంటలో విత్తన శుద్ధి గురించి వివరించడం జరిగింది. శాస్త్రవేత్త సతీష్ వేరుశనగలో సస్యరక్షణ చర్యల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారులు పులిరాజు, అరుణ, గ్రామ వ్యవసాయ అధికారులు తస్లీము, రఘు, గ్రామ రైతులు కౌలుట్ల, ఎలిసా, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.